అందరికీ నమస్కారం. మంగళవారం శుక్రవారం పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని అందరూ కామెంట్ చేయండి. ఆదాయం పెరుగుతున్నా కానీ అప్పులు చేయాల్సిన పరిస్థితి ఎదురవుతుందా? ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారా? ఈ సమస్యల నుంచి బయటపడాలి అనుకునే వారి కోసం కొన్ని టిప్స్ సూచిస్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. అవేంటంటే, మంగళవారం నియమం. ఎవరిని కదిలించినా సంతోషంగా ఉన్నాం అనే కన్నా ఏదో ఉన్నాంలే అనే సమాధానమే ఎక్కువ మంది నుంచి వినిపిస్తూ ఉంటుంది. ఆ భారం దించుకునేందుకు ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష శాస్త్ర నిపుణులు సూచించిన నియమాల్లో మొదటిది మంగళవార నియమం. మంగళవారం ఏ పని చేసినా మళ్ళీ చేస్తారని చెబుతారు. చాలామందికి ఈ నమ్మకం ఉంది కూడా. అందుకే మీకు అప్పులు ఏమైనా ఉంటే మంగళవారం రోజు ఎంతో కొంత తీర్చాలని సూచిస్తున్నారు. ఓ మంగళవారం అప్పు తీరిస్తే త్వరలోనే అప్పుల ఊబి నుంచి బయటపడతారని చెబుతున్నారు. ఓ మంగళవారం అప్పులు తీర్చేస్తే ఆ తర్వాత ఏదో ఒక రకంగా మీ చేతికి డబ్బు చేరుతుందట. మీరు ఊహించినంత త్వరగా అప్పు తీర్చేయగలుగుతారు. ఇది కేవలం మంగళవారానికి మాత్రమే ప్రత్యేకత అని చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. ఈ సెంటిమెంట్ కొత్తగా మొదలైనదేమీ కాదు, పూర్వకాలం నుంచి కొనసాగుతుందట. ప్రతి మంగళవారం ఎంతో కొంత అప్పు తీర్చుకుంటూ వెళ్తే క్రమంగా అప్పులు ఐస్ క్రీమ్ లాగా కరిగిపోతాయట. అయితే మంగళవారం అప్పులు తీర్చండి, కానీ ఎవరికి అప్పులను ఇవ్వకండి. ఇక శుక్రవార నియమం ఏమిటో వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మికి అంకితం చేసిన రోజుగా భావిస్తారు. అందుకే శుక్రవారం రోజున తలకు సాధారణ స్నానం చేయొచ్చు, కానీ తలంటూ పోసుకోరాదు. మరీ ముఖ్యంగా స్త్రీలు శుక్రవారం రోజు తల రుద్దుకోకూడదు. ప్రతి శుక్రవారం ముఖానికి పసుపు పసుపును రాసుకోవడం వల్ల సౌభాగ్యం సిద్ధిస్తుందని, లక్ష్మీ కటాక్షం ఉంటుందని చెబుతారు. చేతికి బంగారు గాజులు లేదంటే మట్టి గాజులు వేసుకోవాలి, కానీ ప్లాస్టిక్ గాజులను వేసుకోరాదని సూచిస్తున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. మరీ ముఖ్యంగా వివాహితులు ఈ నియమాలు పాటించాలని సూచిస్తున్నారు. జుట్టు విరబోసుకొని తిరగద్దు. జుట్టు విరబోసుకొని తిరగడం అంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని మనకు మనంగా ఆహ్వానించడమే. అందుకే ఎప్పుడూ జుట్టు విరబోసుకొని తిరగకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా శుక్రవారం రోజు జుట్టు విరబోసుకోవడం, పేర్లు చూసుకోవడం అంటే ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవిని ఆహ్వానిస్తున్నట్టే, లక్ష్మీదేవిని సాగనంపుతున్నట్టే. శుక్రవారం రోజు ఇవ ఇవి ఇవ్వకండి. పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు వీటిని లక్ష్మీదేవికి చిహ్నాలుగా భావిస్తారు. అందుకే శుక్రవారం రోజు వీటిని ఎవ్వరికీ ఇవ్వకూడదని కూడా చెబుతూ ఉంటారు. అబద్ధాలు చెప్పకూడదు. గృహిణి లక్ష్మీదేవితో సమానం.
అందుకే గృహలక్ష్మి అంటారు. ఇంటికి మంచి జరగాలని కోరుకోవాలి, కానీ అశుభం అస్సలు పలకకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచినప్పుడే ఆ ఇంట్లో సిరి సంపదలు వెళ్ళి విరుస్తాయి. చూశారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆన్లో పెట్టుకోండి. Thank you. Thanks for watching.